మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో ఫిబ్రవరి మాసము 15వ తారీఖు Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తూ ఉన్నాను. మరి ఉదయకాలం మనమందరము దేవుణ్ణి స్తుతించుకుందాం, దేవుణ్ణి కీర్తించుకుందాం. మరి దేవుణ్ణి స్తుతి ఆరాధనలోకి మనం నడిపించటానికి సహోదరి నయోమి ఉండగా, తను వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి ప్రభువుని ఆరాధన చేసుకుందాం.
యెహోవా రాఫాగా స్వస్థపరచు దేవుడైన యేసయ్య నామమున మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమ పరుద్దాం. ప్రభు నామం నాశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. ప్రభు నామం నాశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. యెహోవా ఈరే అన్నిటిని చూచుకొనును. కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు. ప్రభునామం ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. ప్రభునామం నాశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను. యెహోవా రాఫా స్వస్థత నిచ్చును. యెహోవా రాఫా స్వస్థత నిచ్చును. భయము లేదు నాకు, భయము లేదు, భయము లేదు నాకు, భయము లేదు. ప్రభు నామం నాశ్రయమే, ఆయనన్ను స్తుతించెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానమును మనమందరం ధ్యానించుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఆమేన్. దేవుడు మూడు విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి మాట మనం గమనిస్తే ఏమంటున్నాడు చూడండి, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. యెహోషువ ఏమంటాడంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాము అని ఒక తీర్మానం చేసుకున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు నేను కూడా ఇలాంటి తీర్మానమే చేసుకోవాలి, ఇలాంటి నిబంధన చేసుకోవాలి, ఇలాంటి ఒక అంటారు ఒప్పందము దేవుడితో మనం చేసుకోగలిగితే దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటను మనం ఒకసారి గమనిస్తే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనము 5వ వచనమును గమనిస్తే ఈ విధంగా రాస్తున్నాడు, ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఆమేన్. ఏంటంటే దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను, సేవింపవలెను, ఆరాధింపవలెను, కీర్తించవలెను, స్తుతించవలెను, పూజింపవలెను. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవాను ఎలాగా? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవించాలి. వేరే వారిని సేవించకూడదు. సేవించటం అంటే అర్థం ఏంటి అంటే, నీవు తప్ప వేరే వారు నాకు లేరు, నీవే నా ఆశ్రయము, నీవే నా సర్వస్వము, నీవే నాకు సమస్తమై ఉన్నాము అనే మాటను మనం చెప్పటము అని అర్థాన్ని ఇస్తుంది. అంటే నీవే నా దుర్గము, నీవే నా శైలము, నీవే నా కోట, నీవే నా కొండ. దేవుణ్ణి సేవించటం అంటే అర్థాన్ని అది తెలియచేస్తుంది. అంటే మనుషులను నమ్ముకోరు, రాజులు నమ్ముకోరు, అధికారులు నమ్ముకోరు, కేవలము దేవుణ్ణి మాత్రమే నమ్ముకోవటం. దేవుణ్ణి సేవించటం ఏంటంటే అర్థం ఏంటి అంటే, నీవు తప్ప నాకు ఈ లోకంలో వేరే గతి లేదు, దేవుడు తప్ప వేరే మనకి దిక్కు లేదు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అంటున్న మాట అది, నువ్వు దేవుణ్ణి సేవిస్తే, హల్లెలూయా, దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు నన్ను సేవించావనుకో, అప్పుడు నేను నీ ఆహారమును నీ పానమును దీవిస్తాను. ఆమేన్. మనము తినే ఆహారము, మనం తాగే పానము, అంటే నీరు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, వాటన్నిటిని దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? దీవిస్తానంటున్నాడు. పాలు తాగుతుంటాము, తేనెను తింటూ ఉంటాము, తాగుతుంటాము, లేకపోతే రకరకాల మాధుర్యమైన పానీయాలు మనం తీసుకుంటూ ఉంటాం, లేకపోతే రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉంటాం. వాటన్నిటిని దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? దీవిస్తానంటున్నాడు. ఆమేన్. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? నీవు నేను దేవుడైన యెహోవాను మాత్రమే సేవించినప్పుడు. సేవించటం చాలా important. Serving the Lord, loving the Lord, praising the Lord, worshipping the Lord. అది కూడా ఎట్లా?
With all your heart, with all your mind, with all your strength, with all your power. దేవుణ్ణి ఆ విధంగా దేవుణ్ణి ఏం చేయాలి? సేవించాలి. ఇంకో మాట ఏమన్నాడు ఆయన? నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఆమేన్. ఏం చేస్తాడంట? రోగమును తొలగిస్తానన్నాడు. ఒకసారి మనం యిర్మీయా గ్రంథము ఏమని అంటున్నాడు? 30 అధ్యాయము 17 వచనం, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిదనియు నీకు పేరు పెట్టుచున్నాను, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను అని మాట్లాడుతున్నాడు. నీ గాయములు మాన్పెదనని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఏం చేస్తా అంటున్నాడు? నీకు నేను ఆరోగ్యమును కలుగ చేస్తాను, నీ గాయములను నేను మాన్పెదను అంటున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన వాగ్దానము. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుతుంది మనకి? ఎప్పుడు నెరవేర్చబడుతుంది అంటే నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించినప్పుడు, నీ పూర్ణ మనస్సుతో దేవుణ్ణి సేవించినప్పుడు. సేవించటంలోనే ఉంది, ఆయన్ని ఆరాధించటంలో ఉంది, ఆయన్ను మహిమపరచటంలోనే ఉంది, ఆయనకు సమర్పించుకోవటంలోనే ఉంది. ఆయనకు నీవు చేసుకున్న ఆ గొప్ప నిబంధనను నువ్వు సంపూర్తి చేయటంలోనే ఉంది. క్రైస్తవులందరూ నిబంధన చేసుకుంటారు, కానీ నిబంధనను వారు ఏం చేయరు? జరిగించరు. దేవుడితో చాలామంది ఒప్పందాలు చేసుకుంటారు, ఒప్పందం ఏం చేయరు వాళ్ళు? జరిగించరు. కానీ ప్రభు అంటున్నాడు, నీవు నన్ను సేవించు, నేను నిన్నేం చేస్తాను? ఈ వాగ్దానాలతో, ఈ దీవెనలతో నిన్ను దీవిస్తాను. ఆమేన్. మొదటిగా ఏమన్నాడు? నీ ఆహారమును నీ పానమును దీవిస్తాను, నీ మధ్య నుండి నేను రోగమును తొలగిస్తాను అంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి వందనాలు, సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవించవలెను అన్న మాటతో మాతో మాట్లాడుతున్నావు. నీతో నేను నిబంధన చేసుకొని యెహోషువ ఏ విధంగా అయితే తన ఇజ్రాయెల్ ప్రజలతో చెప్పాడో, సర్వ సమాజంతో చెప్పాడో, నేనును నా ఇంటి వారు మాత్రమే యెహోవాను సేవిస్తాం, మీరు ఎవరినైనా సేవించండి, మేము మాత్రము దేవుడైన యెహోవాను మాత్రమే సేవిస్తామని ఒక గొప్ప తీర్మానం తీసుకున్నాడు. ఈ ఉదయకాలం మేము కూడా అలాంటి తీర్మానం తీసుకొని నిన్ను సేవించేవారిగా, నిన్ను మాత్రమే ఆరాధించేవారిగా, నిన్ను మాత్రమే మహిమపరిచేవారిగా మాకు నిలబెట్టమని అడుగుతూ ఉన్నాం. ఎప్పుడైతే ప్రభా నిన్ను సేవిస్తామో అక్కడ నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నావు. నీ ఆహారముతో, నీ ప్రభా నీ పానముతో నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నావు, దీవిస్తానంటున్నావు, మా మధ్య నుండి రోగమును తొలగిస్తానంటున్నావు. నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక.